రీడింగ్ అయితే డెబ్బై ఐదు వేలే ఉన్నది. వెహికల్ సెల్ఫ్ ఈజీ స్టార్ట్ అయింది. ఇంజన్ ఎలాంటి సౌండ్ అయితే లేదు. సౌండ్ కూడా మంచిగా వస్తుంది. పంచులు కూడా రిప్లేస్ అయితే కాలేదు, జెన్యున్ ఉంది బండి. ఇంజన్ సౌండ్ అయితే మంచిగా నీట్గా ఉంది, ఒకసారి వినండి. గ్రే కలరు చాలా నీట్గా ఉంది కారు. డీజిల్ రీసెంట్గానే వచ్చింది ఇది, మొన్న వచ్చినప్పుడు లేదు. ఆఫ్రాన్ కూడా ఇక్కడ మనకు అది లేదు. షాసిస్ నెంబర్ ఓకే ఉంది. ఎక్కడ యాక్సిడెంట్ రిపోర్ట్ లేదు. ఇంజన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఇంజన్ బీటింగ్ బాగుంది. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది మనకి, ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఒకటి హెడ్ లైట్ ఒకటి మారింది, హెడ్ లైట్ పట్టి పోయింది అది. ఇక్కడ ఓకే హెడ్ లైట్ సైడ్స్ ఉంది, అటు సైడ్ మాత్రం హెడ్ లైట్ మారింది. బ్యాటరీ కూడా హండ్రెడ్ వారంటీ ఉంది. ఇది రెండు వేల ఇరవై పైన చూపెడుతుంది, ఇరవై రెండు ఇరవై ఒకటి ఉంది. చేసి కూడా ప్రాబ్లం లేదు, రేడియేటర్ కూడా మారలేదు. ఇది ఒరిజినల్ షోరూమ్ పట్టి బానట్ పట్టి ఒరిజినల్ ఉంది. ఇంజన్ బీటింగ్ బాగుంది. ఓవరాల్గా అయితే దీనికి ఫైవ్కి ఫోర్ స్టార్ ఇవ్వచ్చు, ఎందుకంటే చిన్న ఒకటి బంపర్కు స్క్రాచ్ కామన్, బంపర్కు స్క్రాచ్ ఉండవు. బాడీ పరంగా ఇది ఫెండర్ ఒరిజినల్, పెయింట్ కాలేదు, ఇది ఇది పెయింట్ కాలేదు. డోర్ కూడా అలుగా ఉంది, డోర్ కూడా చేంజ్ కాలేదు. ఓకే, పంచులు అయితే ఇక్కడ రిప్లేస్ కాలేదు. డాష్ బోర్డ్ కూడా చాలా బాగుంది. రివర్స్ గేర్ వేసినప్పుడు మాత్రం చూసుకోవాలి మనం. అది రివర్స్ పార్కింగ్ సెన్సార్స్. ఇందులో గ్రీస్ లేకపోతే సౌండ్ వస్తుంది. ఓకే, అన్ని పిల్లర్లు అన్నీ నాన్ యాక్సిడెంటల్. ఒక క్వార్టర్ మనకు కింద చిన్న లైట్గా అయితే స్క్రాచ్ పడ్డది దీనికి. ఫెండర్ బాగుంది కానీ క్వార్టర్ ప్యానల్కి అయితే కొంచెం స్క్రాచ్ అయితే పడ్డది, కామన్గా అది గట్టిగా ఉంటుంది బండి. అప్పుడు మనకు మోడల్ వచ్చేసి swift vdi ఇది. రివర్స్ కెమెరా అయితే పెట్టారు పెద్దగా. ఓవరాల్గా చిన్న స్క్రాచ్లు అయితే ఉన్నాయి. ఇది ఒక్కటి కొంచెం పెయింట్ అన్నట్టు కొడుతుంది. ఇది ఇది ఒక్కటి పెయింట్ అయిందండి, క్వార్టర్ ప్యానల్ ఒకటి పెయింట్ అయింది. ఇది ఒరిజినల్ ఉన్నట్టున్నది. ఎండ లేదు, మొత్తం మబ్బట్టుకొని ఉంది, అందుకే క్లారిటీ కనబడతలేదు. మనం పెయింట్ అయిందా లేదా మనం చెక్ చేసుకోవాలి. ఏబీసీ పిల్లర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడ కూడా మారలేదండి. Bar code, glass code B H, ఇది ఒకటి మారింది గ్లాసు. అది పలిగిందా మరి తెలియదు కానీ గ్లాస్ అయితే మారింది. ఇది గ్లాస్ ఒరిజినలే, ఫ్రంట్ గ్లాసు.
ఫ్రంట్ గ్లాస్ కూడా మారింది, సీసీ ఇది రీసెంట్గా మార్చినట్టున్నారు. ఫ్రంట్ గ్లాసు ఒక రైట్ సైడ్ డోర్కు ఒకటి, ఒక డోరు ఒక గ్లాసు రెండు అయితే మారినాయి. పాస్కో ఇది ఇగిలిన పాస్కోలో తీసుకున్న కార్ ఇది. నీట్ మెయింటెనెన్స్ ఉంది. డెబ్బై రీడింగ్ అయితే డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఒకసారి రీడింగ్ ఒకసారి చెక్ చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే రీడింగ్ అనేది బ్యాగ్ చేసిరా లేకపోతే ఒరిజినల్ అని తెలియదు తెలియదు. ఒకసారి షోరూమ్ ట్రాక్ చెక్ చేస్తే ఇది బాగుంటుంది. సీట్ కవర్ కూడా బాగున్నాయి లోపల. సీట్ కవర్ కూడా ఇప్పుడైతే ఉన్న పరంగా అయితే చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, నీట్గా ఉన్నాయి. ఒకసారి డిక్కీ ఓపెన్ చేసి చూద్దాం. ఈ ఒక్కటి చూస్తే మొత్తం కార్ మొత్తం చెక్ చేసినట్టే. ఈ విధంగా ప్రతి ఒక్క కారును ప్రతిసారి నేను చెక్ చేసుకుంటూ, ఇది రావట్లేదు, తీసినా కూడా అది రావట్లేదు. ఓకే, దీన్ని కూడా పాన పెట్టలేదు, అంటే వెనకాల డిక్కీ మారలేదు, వెనకాల యాక్సిడెంట్ అయితే మారినట్టే. ఈ పంచులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇది అయితే ఒరిజినల్, ఇది ఇప్పుడు గీత రిపేర్ తీయలేదు దీన్ని. ఇది కూడా బాడీ అంతా ఒరిజినల్ ఉందండి. గ్లాసులు ఒకటి మాత్రం ఫ్రంట్ గ్లాసు, వెనకాల door rear right side rear door అయితే ఒకటి చేంజ్ అయింది, గ్లాస్ చేంజ్ అయింది తప్ప మిగతా అంత ఎక్కడ లేదు. పెయింట్ ఒక రెండు మూడు జాగాలు అయితే పెయింట్ అయింది. ముందు బంపర్లకి వెనక బంపర్కి అటు క్వార్టర్ ప్యానల్కి అయితే ఉన్నాయి. డోర్లను ఒరిజినల్, బండి అయితే నీట్గా ఉంది. చిన్న పిల్లలు గీసినట్టున్నారు. మనకు స్విఫ్ట్ మైలేజ్ కింగ్ ఇది, ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది. మనకు ట్రూ వేల్యూ అయితే అందుబాటులో ఉంది car. H R twenty six D F four three seven four. నేను మళ్ళీ దీని ఫోటోలు తీసుకొని ఇప్పుడు మీకు గ్రూప్లో అయితే పెడతాను. నా గ్రూప్లో జాయిన్ కావడానికి హాయ్ అని చెప్పి మీరు జైన్ గ్రూప్ జైన్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి అని చెప్పి మాకు మెసేజ్ పెడితే మీకు గ్రూప్లో యాడ్ చేస్తా. ఒకవేళ మీకు కార్ రిక్వైర్మెంట్ ఉంటుందండి, కార్ రిక్వైర్మెంట్ లేకుంటే అవసరం లేదు. నా పేరు ఎగ్గిడి సంజయరాజు, మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్. మనం ఈ ట్రూ వేల్యూ నుంచి అయితే చాలా కార్లు అయితే తీసుకున్నాం. ఇంతకుముందు మీకు చూసుకోవచ్చు, రీ నా యూట్యూబ్లోకి వెళ్ళి రీసెంట్ వ్యూ చూసుకో, రీసెంట్ వీడియో చూసుకుంటే మీకు తెలిసిపోతుందండి. మేము జెన్యున్ కార్లు ఇస్తాం, తక్కువ మనకు మార్జిన్లో అయితే మనం కమిషన్ తీసుకుంటాం. ఒరిజినల్ మీకు ఒకవేళ మీకు టోకెన్ అమౌంట్ వేసినా కూడా మీకు ఎటు పోదండి. మీకు టోకెన్ అమౌంట్ వేస్తే మీకు ఢిల్లీకి వచ్చి కూడా మీకు మీరు ఢిల్లీకి వచ్చి కూడా కారు వచ్చి చూసుకొని తీసుకుపోవచ్చు, అంత గ్యారంటీ ఇస్తాం మేము. లేదు నమ్మకం ఏదంటే మీకు ట్రాన్స్పోర్ట్ వేసి మీకు డైరెక్ట్ హైదరాబాద్కు వారం రోజులు డెలివరీ ఇస్తాం. Okay, thank you for watching Delhi car Siddipet. వీడియోలు ఎంత ఎక్కువైందని ఆఫ్ చేస్తున్నా. Please like, share, subscribe Delhi car Siddipet.